ఆ రోగాన్ని పొందడం కొరకు బాడీ ఫిట్నెస్ కూడా, బాడీ ఫిట్గా చేసుకోవడం కూడా వివేకానందులోని వివేకానంద మార్గం చూపించిన మార్గంలో ఒక మార్గం. ఎప్పుడైతే మన శరీరం బాగుంటే మన అదుపులో
నందా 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 నందా.
వెలుగుతున్న సూర్యుడే మన వివేకానందుడు, మన వివేకానందుడు.
ఆన్ని పెంచిన దేహం చివరకు చితిపై నిద్రించు. నిస్వార్థంగా బ్రతుకు మనిషిగా గుర్తించు. స్వామి వివేకానందుని మార్గం స్వర్ణ భారత్.
వారి యొక్క స్ఫూర్తిని యువతలో నింపడం కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. యువతలు నింపడం కోసం ఈరోజు ర్యాలీని చేపట్టి మరి వారికి జయంతి ఉత్సవాల్ని పూర్తి చేయడం జరుగుతూ ఉంది. మేడం గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పైకి పైకి దో.
సార్, అదే మీరు కూడా రండి. పిల్లలు దగ్గర రండి.
బాబు వచ్చే ముందుకు వచ్చేటికి రండి.
పిల్లలు కొంచెం ముందుకు రావాలి. ఇంకా ఇంకా
వ్యాసరచన పోటీలు జరగడం జరిగింది. మరి ఈరోజు 9వ తారీఖు వివిధ కాలేజీల నుండి వచ్చిన కాలేజీ విద్యార్థులకు, వారి యజమానులకు అందరికీ స్వామి వివేకానంద తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ ఒక్కసారి స్వామి వివేకానంద జయంతి రోజు కానీ మీ అందరూ పాల్గొని ఈ ర్యాలీని జయంతిని సుఖ సంతోషంగా జరుపుకోవాలనేసి ప్రత్యేకంగా మీకు ఆ గణేష్ కన్య మహోత్సవ కేంద్ర సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వివేకానంద జయంతి సందర్భంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
నిజంగా ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో యువత పాల్గొనడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వివేకానందుల వారు ఎక్కడ ఆయన ప్రసంగాల్లో కూడా యువత ముందుకు రావాలి, యువతనే దేశానికి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలి అని చెప్పి సందేశం ఇచ్చే వ్యక్తి ఆయన.